హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ బస్టాండ్కి రైల్వే స్టేషన్కి కేవలం రెండున్నర కిలోమీటర్లు లేదా మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే కృష్ణలంక ప్రైమ్ లొకేషన్లో ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. యాక్చువల్గా ఈ ప్రాపర్టీ ఇంతకు ముందు కూడా వచ్చింది, అయితే అప్పుడు ప్రైస్ కొంచెం ఎక్కువ ఉంది, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అనమాట. ఇప్పుడు ప్రైస్ అనేది తగ్గింది, చాలా తగ్గిందండి. సో రీజనబుల్ ప్రైస్కే సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ అనేది మొత్తం మనకి తొంభై ఎనిమిది గజాల్లో ఉంటుందండి. సుమారుగా కొలతలు చూసుకుంటే రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై వెడల్పు నలభై నాలుగు లోతు ఉండే తొంభై ఎనిమిది గజాల హౌస్ అండి. ఇంటి ముందు రోడ్డు ముప్పై అడుగుల road, ground floor first floor duplex అండి. అంటే కింద గ్రౌండ్ ఫ్లోర్లో హాలు, కిచెను, ఒక బెడ్రూమ్ వస్తుంది, రెండు బాత్రూమ్స్ వస్తాయి. పైన హాలు, రెండు బెడ్రూమ్స్ ఉంటాయండి. ఇంటి లోపలే కాకుండా బయట నుంచి కూడా మెట్లు ఉన్నాయి కాబట్టి మనకి సెకండ్ ఫ్లోర్లో మళ్ళీ డబుల్ బెడ్రూమ్ అండి. అంటే ఒక కిచెను, ఒక హాలు, రెండు బెడ్రూమ్స్ ఉంటాయి. అది సపరేట్ పోర్షను. దానిపైన మళ్ళీ పెంట్ హౌస్ అండి. కిచెను, బెడ్రూము, మనకి బాత్రూమ్ అయితే వస్తుందండి. సో ఈ విధంగా G plus two plus pent house కలిగిన ఈ ఇండివిజువల్ హౌస్ కేవలం కోటి రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఫ్లెక్సిబుల్ ప్రైస్గా బ్యాంక్ ఆక్షన్లో ముప్పై అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. సుమారుగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి టెన్ ఇయర్స్ అవుతుంది. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. సో ప్రస్తుతానికి బ్యాంక్ ఆక్షన్లో ఉంది కాబట్టి sixty five to seventy percent అనేది ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. సో ఎవరైతే మాకు కృష్ణలంక ఏరియాలో హౌస్ కావాలి, బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి దగ్గరగా ఉండాలి, మీరుంటూ రెంట్స్ కూడా కావాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. సో ఒకవేళ మీరు మొత్తం హౌస్ రెంట్కి చేసుకుంటే సుమారుగా ముప్పై వేల వరకు రెంట్ అయితే వస్తుంది. లేదా మీరు ఒక ఫ్లోర్లో ఉంటూ రెంట్కి ఇచ్చినా ఈజీగా ఇరవై వేలు వరకు రెంట్ అయితే వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో, అదేవిధంగా మేము ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. ఆ ఛానల్లో కూడా అప్లోడ్ చేస్తున్నాం. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని ఫాలో అవుతుండండి. అదేవిధంగా ఈ ప్రాపర్టీకి సంబంధించి లోపల వీడియో కూడా మేము ఇంతకుముందు యూట్యూబ్లో అప్లోడ్ చేసామండి. ఆ వీడియో లింక్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి పూర్తి వీడియో చూడండి. లోపల వీడియో అంతా కూడా క్లియర్గా ఉంటుంది. అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.